వందే మాతరం గీతం రచించి నూట యాభై ఏళ్లైన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను అనుసరించి సీనియర్ సిటిజన్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వందే మాతర గీతాన్ని ఆలపించారు ఈ సందర్భంగా ఆ గీతం రచించడానికి గల నేపథ్యం స్వాతంత్ర్య సమపార్జన కోసం ఆ గీతం కలిగించిన ప్రభావం గుర్తు చేసుకున్నారు వందే మాతర గీతంలోని ప్రతి పదానికి అర్థం వివరించారు పల్లవి అనుపల్లవితో సహా మొత్తం ఐదు చరణాల గేయమని అయితే మన నాయకులు మొదటి చరణం మాత్రమే తీసుకుని ఒక రణాన్ని నాదంగా మలచారని వివరించారు నగరపాలక సంస్థ పరిధిలోని పంతొమ్మిదో వార్డులో ఉన్న పంచతత్వ పార్కులో జరిగిన ఈ కార్యక్రమం జాతీయోద్యమ కాలంలో కొన్ని కోట్ల మంది ప్రజలను ఏకం చేశారని నాయకుల వెంట ఉత్సాహంగా ఉత్తేజంగా నడిచేలా చేసిందని పేర్కొన్నారు గీత రచయిత చంద్ర బంకించారు ఈ కార్యక్రమంలో సర్వశ్రీ ఎం శివరామరెడ్డి బండ్లగూడ జాగిర్ సీనియర్ సిటిజన్ అధ్యక్షులు కొండా రెడ్డి శుభశక్తి అవార్డు రహిత మరియు తెలంగాణ జనమండలి ఎంప్లాయీస్ యూనియన్ వర్కింగ్ ప్రెసిడెంట్ కొంపెల్ల కామేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు మనకి అంటే ఒక మనకి అదొక పవిత్రమైన భావంతో తీసుకుంటాం సు జలాం సుఫలాం అలాగే మంచి మంచి కలసాయం వ్యవసాయం ఉన్నటువంటి ప్రదేశం భారతదేశం ప్రధానంగా వ్యవసాయ ప్రధానమైనటువంటి దేశం కాబట్టి సుజలాం సుఫలాం మలయ్యజ శీతలం అంటే చల్లటి గాలి వీచేటట్టు అంటే ఈ గీతం గురించి చెప్తున్నాను ఈ మలయజీ మలయ్యజ శీతలం మలయ అంటే కొండల నుంచి వచ్చేటటువంటి గాలి మలయ్యజ శీతలం చల్లటి గాలి అనమాట సస్యశ్యామలం పంటలు అన్నీ కూడా ఆకుపచ్చని సముద్రం నా నేలని చెప్పేసి ఒక రచయిత అంటాడు ఆకుపచ్చని సముద్రం నా నేల అని అద్దెపల్లి రామ్మోహన్ రావు అని చెప్పి రాశారు అంటే ఏంటి ఎక్కడ చూసినా సరే ఆకుపచ్చగా పచ్చగా పచ్చగా కనిపి ఇవన్నీ కనిపిస్తూ ఉంటుంది కదా పంటలతో ఉండేటటువంటి నేలని సస్యశ్యామల మా తరం నా తల్లి ఇవన్నీ లక్షణాలు ఉన్నటువంటి నా తల్లి తర్వాత శుభ్రాస్ మంచి వెన్నెలతో వెన్నెలు కాసేటటువంటి దేశం వెన్నెల బాగా పడుతూ ఉంటుంది జ్యోత్స్నా అంటే వెన్నెల శుభ్ర జ్యోత్స్నా పలక అలాంటిది శుభ్ర జ్యోత్న పొలకిత యామిని యామిని ఆ యామిని అంటే రాత్రి రాత్రివాడన్న అంటే ఏంటి ఆ వెన్నెల్ని చూసి పరవశం అయిపోయేటటువంటి దేశం అనేటువంటి భావన పొల్లకు సుమిత మంచి ప్రఫుల్లమైనటువంటి పువ్వులతో ఉంటుంది అనమాట అంటే ఇదంతా ప్రకృతి గురించే మన దేశం గురించి చెప్తున్నప్పుడే ప్రకృతి గురించి చెప్తున్నది ఇదంతా కూడా కున్నకు సుమిత శోభిని మంచి మా అంటే వసంతకాలంలో చెట్లు ఎలాగైతే లేత ఆకులతో కనువిందు చేస్తూ ఉంటాయో అలాంటిది ద్రుమదళ శోభిని సుహాసిని ఎప్పుడు చిరునవ్వు నవ్వుతున్నట్టు ఉంటుంది అమ్మవారు భారతమాత అలాగే చక్కగా మాట్లాడుతుంది చక్కని అంటే దేశంలో ఉండే ప్రజలందరూ కూడా మధుర భాషతో ఉంటారు మధుర భాష అంటే చాలా చక్కగా మాట్లాడేవాళ్ళు ఏదో దేశంతో ఉండేట వాళ్ళు కాదు అని చెప్పేసి భావనమాట సుఖదాం వరదాం వరదాం సుఖదాం వరదాం మనకందరికీ అందరికీ కూడా సుఖ సంతోషాన్ని ఇచ్చేటటువంటిది వరదాం వరద వరదాం అంటే ఇచ్చేటటువంటిది అన్నమాట వరాలు ఇచ్చేటటువంటి మా తరం నా తల్లి మా అది నా తల్లికి నమస్కరిస్తుంది అందులో అని చెప్పేసింది భావం అన్నమాట చాలా అద్భుతమైనటువంటి భావం సందేహం ఏమీ లేదు మనం దాని గురించి దాన్ని మనం పదే పదే మరణం చేసుకుంటే దాని దాంట్లో ఉండేటువంటి అర్థం తెలుస్తుంది దాంట్లో దాంట్లో ఉండేటువంటి భావోద్వేగం బయట ఆ భావం రావాలి అనేది ఈవేళ ఈ నూట యాభై సంవత్సరంగా ఏర్పాటు ఈ కార్యక్రమంలో జనాలందరికీ తెలియాలి అనేది నా ఆకాంక్ష కెమెరామెన్ ఆకుల నర్సరావుతో కువిరా నెల్లు సైబరాబాద్ రంగారెడ్డి జిల్లా భారత స్వాతంత్ర సమరంలో ఉర్రుతో లేగించినటువంటి గేయము వందే మాత్రం బంకిం చంద్ర చటార్జీ దీన్ని రచించారు వందే మాత్రం అంటే తల్లికి నమస్కారం అని అర్థం తల్లి అంటే ఇక్కడ మనకు కనపడేటువంటి చెట్లు జాములు నదులు నదములు ఈ సమస్త పుణ్యక్షేత్రాలు అన్నిటినీ కలిపి ఉంచేటువంటి ఒక భూమి అని అర్థం భారత భూమి ఇది యజ్ఞభూమి దివ్యభూమి కర్మభూమి అజనాభము ఆర్యావర్తము హిందుస్థానము హిందూ దేశము అని పిలువబడేటువంటి అజనాభమైనటువంటి దేశాన్ని ఆర్యావర్తము అంటారు అంతటిని కలిపి ఒకే భావన రావాలి దేశమంతా కూడా ఒకటే భావన రావాలి తల్లి భావన రావాలి అందుకని వందే మాతరం అనేటువంటి ధ్యేయాన్ని అద్భుతంగా రాసి లోకానికి సమర్పితం చేసినటువంటి వారు బంకించడం జరిగింది కాబట్టి నూట యాభై సంవత్సరాల సందర్భంగా ఈరోజు మనము కేంద్ర ప్రభుత్వం యొక్క సూచన మేరకు మనం సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ గూడ జాగిర్ ద్వారా మనం ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం చాలా సంతోషం అందరికీ శుభాకాంక్షలు అందిస్తున్నాం జై ఇదిగో అయిన నెదర్లాండ్స్ వెళ్తున్నా కృష్ణమూర్తి గారి వందే మాత్రం కోసం చూసి మనం కూడా దాన్ని అయిన తర్వాత ఇప్పుడు మనం శాంతి మంత్రం